Welcome to AGMARKS. దేశవ్యాప్తంగా రైతులు పీఎం కిసాన్ మనీ కోసం ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్ పూర్తయి కోతలు మొదలయ్యాయి, కానీ ఇంకా డబ్బులు రాకపోవడంతో రైతుల్లో అసంతృప్తి కనిపిస్తుంది. ఈ సమయంలో కేంద్రం కొత్త ప్లాన్తో ముందుకు వచ్చింది. పీఎం కిసాన్ పథకం కింద ప్రస్తుతం రైతులకు ఏటా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇది మూడు విడతల్లో ఒక్కొక్కసారి రెండు వేలు చొప్పున వస్తుంది. అయితే ఇప్పుడు ఈ మొత్తాన్ని తొమ్మిది వేలకు పెంచే ఆలోచనలో కేంద్రం ఉందని వార్తలు వస్తున్నాయి. అంటే ఒక్కో విడతలో మూడు వేలు చొప్పున ఇవ్వొచ్చని చెబుతున్నారు. ఇంతకు ముందు ఎనిమిది వేలు చేస్తారని ప్రచారం జరిగినా అది బడ్జెట్లో రాలేదు. ఇప్పుడు తొమ్మిది వేలు గురించి చర్చ మొదలైంది. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తమ మేనిఫెస్టోలో మళ్లీ అధికారంలోకి వస్తే పీఎం కిసాన్ మొత్తాన్ని తొమ్మిది వేల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చింది. ఈ హామీ బీహార్ రాష్ట్రానికే ఉన్న కేంద్రం కూడా ఇదే దిశగా ఆలోచన చేస్తుందని విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల భారత్ అమెరికాకు అనుకూలంగా వ్యవహరిస్తుందనే విమర్శలు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన దేశ వ్యవసాయ ఉత్పత్తులను భారత్కు అమ్మాలని ప్రయత్నిస్తున్నారు. భారత్ కూడా దీనికి సానుకూలంగా ఉందని సంకేతాలున్నాయి. అదే జరిగితే రైతులలో ఆగ్రహం పెరగవచ్చు. ఆ ఆగ్రహాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం పీఎం కిసాన్ మొత్తాన్ని పెంచే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రస్తుతం ఇరవై ఒకటవ విడత డబ్బులు నవంబర్ మొదటి వారంలో విడుదల కావచ్చని సమాచారం. బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఎన్డీఏ గెలిస్తే ఫిబ్రవరిలో ఇరవై రెండవ విడతను మూడు వేల చొప్పున ఇవ్వొచ్చని భావిస్తున్నారు. లేకుంటే బడ్జెట్లో ప్రకటించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుంచి తొమ్మిది వేలు అమలు చేసే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారు. ఈ ఆరేళ్లలో విత్తనాలు, ఎరువులు, పంట వ్యయాలు బాగా పెరిగాయి కాబట్టి రైతుల భారం తగ్గించేందుకు మొత్తం తొమ్మిది వేల రూపాయలు చేయడం సహాయం అవుతుంది. ఈసారి రైతులకు కూడా కేంద్రం నుండి ఈ తీయటి వార్త కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు.